ఏపీ అయితే రగిలిపోతోంది, దాడులు కుట్రలతో అల్లకల్లోలంగా మారిపోయింది. ఈ కుట్రల వెనక కారకులు ఎవరు, ఈ దాడులు వెనక ఏ రాజకీయ పార్టీ ఎవరిని ప్రోత్సహిస్తోంది అనే చర్చ అయితే నడుస్తుంది. ఎవరికి వాళ్ళు తెలుగుదేశం పార్టీ కవ్విస్తుంటే వైసీపీ కవ్విస్తోందని టీడీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీయే కవ్విస్తుందని వైసీపీ నాయకులు, ఎవరికి వాళ్ళు జోరుగా ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు ఆరోపణలు అయితే చేసుకుంటున్నారు. కానీ మధ్యలో సామాన్య జనం నలిగిపోతున్నారు, భయభ్రాంతులకు గురవుతున్నారు. ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడ చూసినా దాడులతో కలకలం రేగుతోంది. రాళ్లతో దాడులు చేస్తున్నారు, గాజు సీసాలతో సోడా బుడ్లతో దాడులు చేస్తున్నారు. తాజాగా పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మ కాన్వాయ్ మీద రాళ్లు విసిరారు, గోళీ సోడాలు పగలగొట్టారు. ఆయనకి చేతికి గాయం కూడా అయింది. కారు అద్దం పగిలి ఆయన ఒక తెలుగుదేశం పార్టీ సంబంధించిన చేరికల్లో ప్రోగ్రాంలో వైసీపీ నుంచి టీడీపీలో చేరబోతున్న ఒక గ్రామ సర్పంచ్ని ఆయన్ని చేర్చుకునే పనిలో భాగంగా ఆయన అక్కడ స్థానికంగా వెళ్ళి వస్తున్న నేపథ్యంలో ఈ దాడి అయితే జరిగింది. ఒక్క పిఠాపురం అనే కాదు, వల్లభనేని వంశీ నియోజకవర్గమైన గన్నవరం కానీ, అలాగే కొడాలి నాని నియోజకవర్గమైన గుడివాడ కానీ, అలాగే ఇక పల్నాడులో కానీ, రాయలసీమలో కానీ ప్రతి చోట ఈ దాడులు అయితే మొదలైపోయినాయి. కాకపోతే ఖచ్చితంగా రాజకీయ కుట్ర, ప్రతీకార రాజకీయాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీంట్లో ఎవరు ఎవరిని కవ్విస్తున్నారు, ఎవరు ఎవరిని రెచ్చగొడుతున్నారు అనేది స్థానికంగా అందరికీ తెలుసు. కానీ దాని మీద ఎటువంటి చర్యలు ఇంకా తీసుకోకపోవడం అనేది ఇక్కడ ఆసక్తికరమైన అంశం. ఇమీడియట్గా వీటిని కంట్రోల్ చేయకపోతే రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుందా అనే భయం అయితే అందరిలో కనిపిస్తుంది.